అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. నేను హైదరాబాదు వచ్చాను. హైదరాబాదులో ప్రగతి నగర్లో ఉన్న చెన్నపట్నం పట్టు చీరల అంగడి షోరూము ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా one plus one, one plus two పట్టు చీరల ఆఫర్ పెట్టారన్నమాట అండి. చెన్నపట్నం ప్రథమ వార్షికోత్సవం అండి, మీరు తప్పకుండా రావాలి, మంచి ఆఫర్లు ప్రకటించామనగానే ఏం ఆఫర్లు బాబు అన్నాను. ఇలా చెప్పంగానే నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఏంటంటే వన్ ప్లస్ టూ కూడా ఉన్నాయంట. ఇక మేము షోరూమ్కి వెళ్ళాము. ఇదిగోండి ప్రగతి నగర్లో ఉన్నది చెన్నపట్నం పట్టు చీరల అంగడి. ఫస్ట్ Anniversary సందర్భంగా కేక్ కటింగ్ కూడా ఏర్పాటు చేశారనమాట. నేను వెళ్ళేసరికి నాగశ్రీ డైరీస్ నాగశ్రీ గారు కూడా ఉన్నారండి. వారితో కూడా చాలా హ్యాపీగా మాట్లాడాము. ఇక అందరం కలిసి కేక్ కటింగ్ చేశామండి. చెన్నపట్నం పట్టు చీరల అంగడి స్థాపించి వన్ ఇయర్ అయ్యిందండి. ఈ వన్ ఇయర్లో చాలా మంచి పేరు తెచ్చుకుంది. పట్టు చీరల దగ్గర నుంచి, పెట్టుబడి చీరల దగ్గర నుంచి daily wear saris, fancy varieties అన్నీ కూడా సూపర్ ఉంటాయండి. రీజనబుల్ ప్రైజెస్సే ఉంటాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది. దానికి తోడు ఇప్పుడు ఆఫర్లు చూస్తే నాకు నిజంగా మతిపోయిందండి. చాలా బాగున్నాయి. వీలైన వాళ్ళు తప్పకుండా ప్రగతి నగర్లో ఉన్న షోరూమ్ని విజిట్ చేయండి. వీలవ్వని వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి డిస్క్రిప్షన్లో నేను వివరాలన్నీ ఇస్తున్నాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీ ఇంటికే వస్తాయండి శారీస్.
ఈరోజు చెన్నపట్నం పట్టు చీరల అంగడి షోరూమ్కి వచ్చామండి. సంవత్సరం అవుతుందన్నమాట ఈ షాప్ స్టార్ట్ చేసి. మొదటి Anniversary సందర్భంగా ప్రత్యేకంగా ఆఫర్స్ ప్రకటించారనమాట. వెయ్యికి నాలుగు చీరలు, తర్వాత
Buy one get two.
Buy one get టూనా? ఓ by one get two అంటండి. అంటే ఒక చీర కొంటే ఇంకో రెండు వస్తాయి అనమాట ఫ్రీగా. ఇటువంటి ఆఫర్లన్నీ కూడా చెప్పారు. అసలు ఏమేమి చీరలు ఉన్నాయి, ఏమేమిటి వెరైటీస్ ఉన్నాయి, ఎంత ఆఫర్లో ఉన్నాయని చూస్తాను. నేను తీసుకుంటాను. నేను తీసుకున్నవి కూడా మీకు చూపిస్తాను. చూడండి బాబు, మన కోసం అంజీ బాబు రెడీగా ఉన్నారు.
మేడం
ఇవేంటి బాబు, సమ్మర్ కదా, కాటన్స్.
సమ్మర్కి కాటన్ మేడం ఇది ఇచ్చినవి.
ఓకే ఓకే.
అది
ఈ కాటన్స్ ఏంటి ఆఫరా ఇవి?
ఇది థౌజండ్కి ఫోర్ శారీస్ అండి.
ఓ ఓకే. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి.
అన్ని వెరైటీస్ ఇవన్నీ అవేనమ్మా,
ఇవన్నీ కూడా మనకి వెయ్యికి నాలుగు కాటన్ చీరలు, రకరకాల డిజైన్స్ ఉన్నాయి. మన ఇష్టం ఏదైనా వెతుక్కోవచ్చు వీటిల్లో. ఇవన్నీ కూడా అవే కదా బాబు మొత్తం అన్ని.
ఇవన్నీ అవే మేడం.
ఇందులో లైట్స్ కూడా ఉన్నాయి, డార్క్స్ ఉన్నాయి, మన ఇష్టం ఏవి కావాలన్నా. ఇవి వెయ్యికి నాలుగు చీరలు. ఓకే బాబు. ఏమంటే కంచి పట్టు వన్ ప్లస్ వన్ ఆఫర్ అంట.
అవును మేడం,
అసలు ఈ చీరల్ని చూస్తే మతిపోతుంది అనమాట. అఫ్కోర్స్ నేను కట్టుకున్నది కూడా అదే స్టైల్ చూడండి.
ఐదు వేలకి రెండు, అంటే ఇది రెండు వే రెండు రెండు వేల ఐదు వందలు ఈ చీర.
రెండు.
ఎంత రిచ్గా ఉన్నదోనండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. అంటే బార్డర్లో వెరైటీస్ తోటి కూడా ఉన్నాయి.
ఈ గ్రీన్ చీర.
ఇదిగోండి, ఇవి మనం టెంపుల్స్కి, పూజలకి, చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి అన్నిటికీ కట్టేసుకోవచ్చు. వీడియోస్లో బ్రహ్మాండంగా పడతాయి ఈ కలర్స్.
ఇదిగోండి, మంచి మంచి డార్క్ కలర్స్,
అబ్బో ఇలా చూడండి, అసలు దేనికదే డిఫరెంట్గా ఉన్నది. ఇందులో రకరకాల బార్డర్స్ కూడా రకరకాలు ఉన్నాయి.
పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇలా పేస్టల్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి. బా ఇవన్నీ కలర్సే. ఓ సూపర్. ఇలా అబ్బో వైట్ పట్టు చీర అంటే మనందరికీ ఇష్టంగా ఉంటుంది కదండి. కానీ వైట్ పట్టు చీర అంత ఖరీదు పెట్టి కొనటానికి కొంచెం భయపడతాం. అలా భయపడేవాళ్ళు ఇలా తీసుకోండి అబ్బా, బాగుంది, భలే అందంగా ఉన్నదండి. ఇది కూడా రెండు వేల ఐదు వందలు. దీనికి పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. బ్లౌజ్ మామూలే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది కదా, డార్క్. ఇగోండి ఇట్లాగా ఇలా బ్లౌజ్ తోటి అన్నీ ఇవే. మనకి బార్డర్స్ మార్పుగా ఉన్నాయి, అంటే మీకు అర్థమై ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక రకం బార్డరు, ఇవి ఒక రకం బార్డరు, ఇట్లా అనమాట. బార్డర్స్ కలర్స్ చేంజ్ తోటి చాలా వెరైటీస్ ఉన్నాయి. నాకు భలే బాగా నచ్చినాయండి. మీకు ఏదన్నా ఫలానా రంగు చీర పట్టు చీర కట్టుకోవాలని ఉంది అని అనుకుంటే ఇప్పుడు తీసుకోండి, ఇలా తీసుకోండి. బా ఈ శారీస్ చూడండి, వన్ ప్లస్ టూ ఆఫర్ అంట. అంటే ఒక చీర కొంటే రెండు చీరలు ఫ్రీ అనమాట. ఏడు వేలకి మూడు చీరలండి. ఇవి గద్వాళ్ళు. అయ్యి బాబాయ్, ఇవి కూడా ఎంత బాగున్నాయో కలర్.
మళ్ళీ ఆరెంజ్ తీసావు.
ఇవిగోండి. అంటే ఏదన్నా కలర్ ట్రై చేద్దామని అనుకునేటప్పుడు చక్కగా ఇలా ట్రై చేయొచ్చు కదా. అంటే మీకు అర్థమై ఉంటుంది. ఇది అడుగున పెద్ద బార్డరు, పైన చిన్న బార్డర్ తోటి వచ్చి ఉంటుంది. ఇది ఒకటి ఓపెన్ చేయండి, ఇది ఓపెన్ చేయండి, ఇది తీసేయండి. ఇంకా
కాంట్రాస్ట్ కాదు,
వావ్, ఇది బాగుంది.
సెల్ఫ్ కాంట్రాస్ట్.
ఇది చూడండి ఎంత బాగుందో, సెల్ఫ్ అన్నమాట. ఇప్పుడు మరి వేరే రకంగా కాకుండా, కాంట్రాస్ట్ కాకుండా ఇదిగోండి అండి, గ్యాప్ బార్డరు విత్ రంపం బార్డర్ తోటి.
కాంట్రాస్ట్ కాకుండా.
ఇది ఓల్డ్ స్టైల్లో ఉన్న ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి. ఇలాంటి చీరలన్నీ కూడా మనకి ఇప్పుడు ఈ చెన్నపట్నం పట్టు చీరల అంగడి పేరులోనే ఉంది, పట్టు చీరల అంగడి అని. ఇప్పుడు మంచి ఆఫర్ ఉన్నది కాబట్టి తప్పకుండా తీసుకోండి. ఆఫర్ ఎన్ని రోజులు నాన్న?
ఇది అనేది మనకి one week fifteen days one
Fifteen days. ఓ fifteen days మనకి ఈ ఆఫర్ నడుస్తుంది కాబట్టి చక్కగా రండి. మీకు ఎన్ని రంగులు కావాలో అన్ని రంగులు ఉన్నాయి. సిస్టర్స్ అందరూ తీసుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మనమే మూడు చీరలు కూడా తీసుకోవచ్చు.
ఇక వచ్చే టైం అంతా కూడా ఉగాది ఉంది, శ్రీరామనవమి ఉంది, వరుస పండగలు ఉన్నాయి కదండి. ఇలాంటి చీరలు తీసుకోండి అబ్బా, చాలా బాగున్నాయి. అంటే అన్నీ కూడా అంత ఖరీదు పెట్టి అన్ని రంగులు తీసుకోలేం కదా, మనకి మనసుకి నచ్చిన రంగులు తీసుకోవచ్చు. అందుకని నేను చెప్తున్నాను. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి అసలు, అయ్యా బాబోయ్,
పెద్ద కంచిపట్టు శారీ
ఇదిగోండి. ఓకే, చాలా బాగున్నాయండి.
చాలా బాగుంది.
ఇది చాలా లైట్ వెయిట్గా కూడా ఉన్నది కాబట్టి ఈజీగా క్యారీ చేయొచ్చు మనం. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళులు వచ్చినాయండి అన్నీ. ఇదిగోండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. ఈ శారీ చూడండి, మనకి ఇది రెండు వెంపులా కూడా ఈక్వల్ బార్డర్ తోటి వచ్చినాయి. నేను కట్టింది కూడా ఇలాంటి బ్లూనే, ఒక వెంపు పెద్ద బార్డర్, ఒక వెంపు చిన్న బార్డర్ వచ్చింది. ఇది ఈక్వల్ బార్డర్తో. ఇలా ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏది సూట్ అయితే అది తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా సెవెన్ థౌజండ్కి త్రీ అనమాట అండి. అంటే ఒక్కొక్కటి వచ్చి మనకి two thousand three hundred change అంతే పడుతుంది. కానీ ఇవన్నీ కూడా లుక్ వైజ్గా అయితే సూపర్గా ఉన్నాయండి. మీకు ఏది తీసుకున్నా కూడా, అంటే నాకు ఈ ఈక్వల్ బార్డర్ కూడా బాగా నచ్చినాయి. కొద్దిగా షార్ట్గా ఉండేవాళ్ళు ఈక్వల్ బార్డర్స్ ప్రిఫర్ చేస్తారు కదా, అలా కూడా ఉన్నాయి. అట్లానే ఒక వన్ సైడ్ బిగ్ బార్డర్ వచ్చి ఇట్లా ఉన్నాయి. సేమ్ కలర్స్ లా కూడా, అంటే కాంట్రాస్ట్ కాకుండా ఇట్లా సేమ్గా కూడా ఉన్నాయండి. ఇన్ని పట్టు చీరలు,
మేడం మనకి
డిజైనర్ సార్, ఎంత బాగుంది ఇది. వీటి మీద కూడా ఆఫర్ ఉన్నదా అండి?
ఆఫర్ ఉన్నది మేడం యాక్చువల్గా.
ఇదిగో ఇక్కడ ఉంది twenty eight thousand nine ninety five nineteen thousand nine ninety five కి ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ తక్కువ.
యాక్చువల్గా మనకి అది వెండర్ ఇచ్చిన price plus nineteen thousand nine ninety five మీద మనం ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నాం Anniversary సందర్భంగా.
ఓ దానిపైన మళ్ళీ
దానిపైన
ఓహో,
నైన్టీన్ థౌసండ్ కాకుండా దానిపైన ట్వంటీ పర్సెంట్.
ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నాం మనం.
ఓకే ఓకే, ఇది అర్థమయ్యేలా చెప్పావా? ఇది ఇరవై ఎనిమిది వేలండి.
ఇప్పుడు ఇరవై వేలు అనుకో,
ఇది
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వేలు, పంతొమ్మిది వేలకి ఇది వేవర్ ఇచ్చిన ప్రైస్. దీని మీద ట్వంటీ పర్సెంట్ మళ్ళీ మన పట్టు చీరల అంగడి వారు ఇస్తున్నారనమాట.
ఇస్తున్న ప్రైస్ అది.
ఇలాంటి డిజైనర్ శారీస్ కావాలి అని అనుకున్నా సరే ఇది మంచి టైము, ఇప్పుడు సెలెక్ట్ చేసుకోండి వెడ్డింగ్ కలెక్షన్లో యాడ్ చేసుకోవటానికి.
మనకంతా మ్యారేజ్ సీజన్ కదండి మొత్తం కూడా.
అబ్బాబా, అవునవును,
యూనిక్
ఇది చూడండి ఎంత పోయింది సార్. ఓ
ఇవి చూడంగానే అర్థమైపోతాయండి.
గ్రీన్కి రెడ్ కాంబినేషన్
ఇవి చాలా కాస్ట్లీ చీరలు, ముప్పై వేలు నలభై వేలు అట్లా ఉండే చీరలు అనమాట. అంటే ఇవన్నీ డిజైనర్ శారీస్,
బార్డర్లు ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి కదమ్మా. బార్డర్లు చూడు, అన్ని different different borders.
different different borders. ఇటే ఇటే ఓకే యా. ఇగోండి, మనకి శారీ చూడంగానే డిజైనర్ శారీ అని అర్థమైపోతుంది. అదే అదే పట్టు చీరలు మీకు అర్థమై ఉంటుంది. మామూలు ఇవే బార్డర్లు ఇవే బార్డర్లు అనుకోండి, నార్మల్ పట్టు చీరలు తక్కువలో కూడా దొరుకుతాయి. కానీ డిజైనర్ పీసులు ఉన్నాయి అనుకోండి, ఆఫర్ ఉన్నప్పుడు కొనుక్కుంటే అదృష్టవంతులు. ఇది బాగా వస్తున్నదండి ఆఫర్ ఇది. అంటే రెండు ఆఫర్లు ఉన్నట్టు దీనికి.
అంతే మేడం. మరి మనం Anniversary కంటే మంచి స్పెషల్ ఇవ్వాలి కదా కస్టమర్స్కి.
ఓకే ఓకే, బాగుంది.
ఇంకోటి ఈ ప్రైస్ కూడా చూస్తే చాలా షాక్ అవుతారు.
ఫిఫ్టీన్ థౌసండ్ అండి ఇది.
ఎంత?
Fifteen
Fifteen.
Twenty two thousand fifteen five పడుతుంది, ప్లస్ దాంట్లో ట్వంటీ పర్సెంట్ ఇది ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్
ఓ ఇది ఇంకా తగ్గుతుందండి.
ట్వెల్వ్ థౌసండ్కి వస్తుంది, ట్వెల్వ్ థౌసండ్ చేంజ్.
ఈ అవునా, ఈ డిజైనర్ శారీ ట్వెల్వ్ థౌజండ్కి వస్తుందండి.
మరి అది
ఎంత డిఫరెంట్
రెండు ఆఫర్లు. ఈ ఆఫర్ మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ నడుస్తుంది. కంపల్సరీ మీరు ఈ లోపే వచ్చి సెలెక్ట్ చేసుకోండి శారీస్. ఇవి మీరు చూడంగానే గుర్తుపడతారులేండి, ఎందుకంటే లాస్ట్ టైము వీడియోలో చూసినా వాటి ప్రైజులు మీకు గుర్తుండి ఉంటుంది. అంటే ఒక డౌట్ రావచ్చు కదా, ఒకవేళ ప్రైజులు పెంచి తగ్గించారేమోనని.
పెంచి
అలా ఏం కాదండి, నాకు తెలుసు కదా, నేను వస్తూ ఉంటాను కదా. ఇది చూడండి, ఓహో సూపర్ అండి, సూపర్.
ప్యాటర్న్ చాలా డిఫరెంట్ గా ఉంది కదా.
ఈ ప్యాటర్న్ చాలా బాగుంది.
ఇది చూడండి,
ఇది కూడా అంతే ట్వెల్వ్ అలా పడుతుందండి.
మొత్తం tissue sari.
ఇది కూడా
అంతే madam.
Twenty eight thousand nineteen thousand ఉంది, మళ్ళీ దానిపైన twenty percent
ట్వంటీ
twenty percent Discount
off.
twenty percent.
అది.
ఇది పెయింటింగ్ వేసినట్టుంది.
అంటే ఇందులో ఏంటంటే మనకి త్రీ ప్రైజెస్ ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఒకటి ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది, ఒకటి నైన్టీన్ థౌసండ్ ట్వంటీ పర్సెంట్ వస్తుంది. అట్లా త్రీ ప్రైజెస్ ఉన్నాయి అనమాట ఇంట్లో మనకి.
ఓహో ఓకే ఓకే. మీరు షాప్కి వచ్చి సెలెక్ట్ చేసుకోండి ఎట్లయినా వెడ్డింగ్ కలెక్షన్ అనేసరికి. ఏంటమ్మా?
చిలకలు, నీకు చిలకలు ఇష్టం కదా.
ఈ డిజైన్ చూడండి మేడం,
అవునా, మా ఇంటికి చిలకలు వస్తాయి కదా, ఆ చిలకలు చూపిస్తుంది అనమాట. ఓ ఇది చూడు అసలు, ఇవి రిసెప్షన్లకి వాటికి కట్టుకుంటే అద్దరిపోతుంది చీర.
యూనిక్ ఉంటుంది శారీ కూడా.
చూసుకో, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. మీరు గమనిస్తే ఒక్క డిజైన్కి ఇంకో డిజైన్కి అసలు సంబంధం లేదు. ఇది చూడండి ఎంత బాగుంది. అలా అని ఓకే దుక్కల్లాగా అట్లా లేవండి, లైట్గా ఉన్నాయి. ఇదిగో మీకు అందుకనే ఎట్లా అని చూపిస్తున్నాను అనమాట.
విడిగా ఇట్లా డిజైనర్ శారీస్ అంటే ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ పెట్టాలని అనుకుంటాం. ఇప్పుడు ఇది ఫిఫ్టీన్ థౌసండ్ చేంజ్కి వచ్చేస్తుంది.
పెట్టాలి, అవును వస్తుందా?
ఈ రేట్లో ఇక్కడ ఉన్నాయా?
బో ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్ చూడండి, ఇది ఎంత ఉందో
ఈ డిజైనర్లో ఇట్లా బార్డర్ కావాలి, కంచి బార్డర్ లాగా కావాలంటే ఇట్లా కూడా ఉన్నాయండి. మధ్యలో అంతా మీకు డిజైనర్ వచ్చింది. ఓ స్మూత్ ఫినిష్ తోటి చాలా బాగున్నాయండి ఇవి. దేనికదే డిఫరెంట్గా ఉన్నదండి.
అంతే.
ఈ శారీస్ అన్నీ కూడా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే ఈ డిజైనర్ శారీస్ మనం తీసుకోవాలంటే వీటికి చాలా కాస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి చక్కగా తీసుకోండి ఎవరన్నా కావాల్సిన వాళ్ళందరూ. ఓకే, ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్లో అయ్యాయి కూడా.
ఇన్ని వెడ్డింగ్ కలెక్షన్ మేడం మనకి. ఇది కూడా చూడండి
ఇది చూడు సంజయ్, లైట్గా ఉంది, లైట్ వెయిట్ ఉన్నది.
లైట్ వెయిట్ లో ఉంది.
రెడ్ శారీ, ట్రెడిషనల్ పెళ్లి కూతురు రెడ్ శారీ జరగదు.
రెడ్ శారీ లేకుండా పెళ్లి జరగదు.
అలాగా ఇవి వీటి మీద ఎంత ఆఫర్ ఉందండి?
ప్లస్ వీటి మీద మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉందండి.
ఓ అంటే ఈ శారీ ఇప్పుడు మనకి థర్టీ టూ ఉందండి, దాని మీద
ఓకే,
Thirty to twenty percent వచ్చేస్తుంది ఇది మీద కూడా.
flat twenty percent off.
పసుపు పసుపు పచ్చ చీరలు, పసుపు మచ్చ చీరలు అంటారు కదా, అలా అన్నమాట.
Wedding collection
మంచి డిజైనర్ పీస్ ఇది ఒకటి చూడండి అమ్మ, కంచిలోనే
వావ్, ఇది బార్డర్ చూడు,
డబుల్ బార్డర్ లా వచ్చింది. అది పైన కింద కూడా same border.
same border, Equal border మనకి పైన కింద ఈక్వల్ బార్డర్ తోటి.
Equal border madam. Colour combination చాలా రేర్ ఇది.
ఇదిగోండి. ఇది ఇంత దగ్గరికి జరీతోటి ఉన్నా సరే ఎక్కడ మనకి టచ్ అవ్వటం కానీ ఏమీ లేదండి, స్మూత్ ఫినిష్ తోటి ఉన్నాయి ఈ చీరలు.
జ్యువెలరీకి పట్టట్లేదు అసలు.
ఓకే,
బ్లూ చూడండి మనకి
ఓ బ్లూ,
కాంట్రాస్ట్ కాకుండా చూసామా, మోనోక్రోమ్ లాగా మొత్తం ఫుల్ చాలా బాగుంది.
కానీ
సెల్ఫ్ శారీలో
కల్నతలా ఉంది ఇది, సమ్ ఇట్లా పీకాక్ లా టూ కలర్స్ లాగా
రెండు కలర్స్, బ్లూలో రెండు, peacock green blue, copper sulphate blue రెండు కలిసి ఉన్నాయి. Okay right.
పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది.
నువ్వు వేసుకుంటాననాలే ఇప్పుడు.
అదే నేను ఇట్లా ఆగుతున్నా.
ఏంటా ఇంకా అనలేదు అనుకుంటున్నాను. బాగుందా?
బాగుందా?
చాలా బాగుంది.
నేను ఫంక్షన్ చేస్తే నాకు ఈ చీర పెట్టు, సరేనా?
ఓకే, ఆల్రెడీ నీకు ఈ కలర్ ఉంది, మన గృహప్రవేశానికి కట్టావు, నువ్వు మర్చిపోయినట్టున్నావు.
ఇది ఒకటి చూడండి,
ఇది ఎవరో కట్టారు సెలబ్రిటీ శారీ, ఎవరు? శ్రీదేవి, విజయ్ కుమార్ గారి పిల్లలు ఉంటారు కదా ముగ్గురు, అందులో శ్రీదేవి గారు
శ్రీదేవి గారు ఆవిడ కట్టారా? అవును. ఇవి ఎప్పటికీ ఫ్యాషన్ మారదమ్మా ఇవి. ఇవన్నీ వీటి మీద కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్.
అంతే అండి.
ఓ చెక్స్,
చెక్స్లోనే సెల్ఫ్ వెజ్ కాంట్రాస్ట్ అండి ఇది.
ఓహో
ఓల్డ్ వింటేజ్ కలెక్షన్ చూసారా, ఊసి లైన్స్ వచ్చి అందులోనే మనకి చెక్స్ వచ్చి మిడిల్లో మనకి పీకాక్ వస్తుంది చూసారా సర్కిల్స్ లో.
అవును, ఇలా సన్న సన్న బేబీ చెక్స్,
దగ్గర చూపించు,
సన్న బేబీ చెక్స్ ఉన్నాయి. ఒక పెద్ద బుట్ట, దీన్ని ఏమంటారు, రుద్రాక్ష బుట్ట కన్నా పెద్ద size, contrast border, fine, super. ఇవన్నీ కూడా మనం వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తే భలే ఉంటాయండి,
పట్టుకుంటే ఆ ఫీల్ తెలుస్తుంది కూడా.
ఆ ఫీల్ తెలుస్తుంది. ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్లో.
అన్ని వెడ్డింగ్ కలెక్షన్ మేడం, అన్నీ కూడా ఫ్లాట్ ట్వంటీ ఉంది మనకి ఇది.
అన్నిటిపైన కూడా ఫ్లాట్ ట్వంటీ అండి
ఇప్పుడైతే మంచి ఆఫర్ నడుస్తుందండి. వెడ్డింగ్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు చెన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్లో ఉన్నది కదా. ఫిఫ్టీన్ డేస్ పాటు ఈ Anniversary సందర్భంగా పదిహేను రోజుల పాటు ఆఫర్ నడుస్తుంది.
Anniversary.
పెట్టుబడి చీరలు, వెడ్డింగ్ కలెక్షన్కి వీటికి మంచిగా మనం సెలెక్ట్ చేసుకోవటానికి వీలుగా చాలా ఉన్నాయన్నమాట అండి చీరలు. బాబు పెట్టుబడి చీరల్లో ఇంకా తక్కువ ఇలా కూడా ఉన్నాయా?
ఉన్నాయి మేడం. ఇంకో మనం ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఉన్నాయి.
ఫైవ్ హండ్రెడ్
ఫైవ్ హండ్రెడ్కి త్రీనా?
త్రీ శారీస్
అయినా చూడాలి చూడాలి ముందు అసలు అలా అదే
చూడాలి, మన వాళ్ళకు కూడా చూపిద్దాం. ఫైవ్ హండ్రెడ్కి త్రీ అంటే ఏం వస్తున్నాయి?
ఆఫర్ అంటే అంతే కదండి. ఆఫర్లు ఏమేమి ఉన్నాయి అన్నది మనం అసలు చూస్తే మనకు ఒక ఐడియా అంటూ వస్తుంది. మనకు అవసరమైనప్పుడు ఏం కొనుక్కోవాలి అనేది కూడా మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అలానే త్వరలో ఏమైనా ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు, పండగలకి తీసుకోవాలనుకునే వాళ్ళకి మంచి తరుణం అండి ఇదైతే. బ్రహ్మాండమైన ఆఫర్, బ్రహ్మాండమైన చీరలు బాగున్నాయి కాబట్టి ఒకసారి మీరు వచ్చేసేయండి. లేదు అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కానీ video call facility కూడా ఉంది కాబట్టి మీరు వీడియో కాల్లో చూసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Okay, video call facility కూడా ఉంది మన దగ్గర.
నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అది ఇస్తాను, చూడండి. ఓకే అండి. ఇంకా ఏ ఉన్నాయంట ఆఫర్?
మీ ఇంటికే వచ్చేస్తుంది ప్రోడక్ట్. మీ ఇంటికే వచ్చేస్తుంది ప్రోడక్ట్ అంటున్నాను.
అదే ఇంటికే వచ్చేసేస్తుంది, అప్పుడు ఇంకా గొడవే లేదు. అంటే ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ చేసుకోవచ్చు మనం. ఇవే అండి.
ఇవి మేడం ఫైవ్ హండ్రెడ్కి త్రీ అన్నాను కదా, ఇవే శారీస్ ఇవి
ఏంటండి? ఓ <laughs> ఇవే. నేను ఈ అంత బాగోవేమో అనుకున్నానండి, ఇవి కూడా బాగున్నాయండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అంట.
madam. Single sari five hundred six hundred అమ్ముతున్నారు బయట. ఇవి
అంటే వన్ సెవెంటీ ఫైవ్ పడ్డదా ఏంటి చీర?
అదే అంతే అంతే. బా పంచి పెట్టడానికి ఎట్లా బాగా బాగుంటాయి ఇవి.
ఇదిగోండి. చాలా బాగుంటాయి ఇవి. అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా.
ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్ వస్తున్నాయండి. అవి వావ్ సూపర్. ఇందులో ఇగో మొత్తం ఈ బాక్స్ నిండా రకరకాల రంగులు, రకరకాల కలర్స్ ఉన్నాయి.
బాక్స్ మొత్తం అదే మనకి
ఇగోండి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకే, ఆఫర్ ఉందా బాబు?
ఆఫర్ అండి ఇవన్నీ.
ఓ
ఇదిగోండి one pen buy one get two.
Buy one get two.
అంటే
యాక్చువల్గా సింగిల్ అయితే మన దగ్గర ఉన్నది ఇది సిక్స్ ఫిఫ్టీ అండి బ్లౌజ్.
ఒకటి కొంటే
ఓకే.
ఇది ఒకటి తీసుకుంటే ఇది మనకి థౌజండ్కి త్రీ వచ్చేస్తాయి అనమాట. మనం ఇప్పుడు ఆఫర్కి పెట్టామన్నమాట Anniversary కి.
ఒకటి తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ, బట్ ఇప్పుడు ఆఫర్
ఓహో, ఒకటి తీసుకుంటే
మూడు తీసుకుంటే థౌజండ్
ఏంటంటే థౌజండ్కి త్రీ.
ఓ అర్థమైంది
అంతే.
బోల్డ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
అర్థమైంది.
అమ్మ నాకు కావాలి బ్లౌజులు.
ఇందులో కలర్స్ అని తీసుకో. ఇంత అబ్బా, పైగా లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నదండి.
హ్యాండ్స్ కూడా చూడు,
డిజైనర్ బ్లౌజెస్ మేడం ఇవన్నీ కూడా.
ఓ హ్యాండ్స్ బాగున్నాయి, ఇక్కడ మెటీరియల్ బాగుంది, అడుగున లైనింగ్ కూడా బాగుంది.
హ్యాండ్స్ బాగున్నాయి కదా,
అన్ని సైజులు ఉన్నాయా అండి?
ఇది ఫార్టీ వరకు ఉన్నాయండి మనకి.
ఫార్టీ వరకు ఉన్నాయి.
Thirty six thirty eight forty వరకు, ఫార్టీ అబోవ్ బాబు.
డిజైనర్ బ్లౌజులు లాగా ఉన్నాయి. థౌజండ్కి త్రీ. చాలా బాగున్నాయండి. మీకు ఎవరికన్నా బ్లౌజులు కావాలన్నా రండి. సంధ్య అయితే ఈ డిజైనర్వి అంటే కుచ్చుల్లాగా ఉన్నాయి తీసుకుంది.
ఇదిగోండి వర్క్ ఉన్నవి ఇవైతే సింగిల్ థౌజండ్ ఇది.
ఓ ఆహా,
యాక్చువల్ మనకి థౌజండ్కి టూ వస్తాయి ఇప్పుడు ఆఫర్ మనం.
ఇవి ఓకే. ఈ వర్క్ ఫుల్ వర్క్ అయితే థౌజండ్కి రెండు అన్నమాట అండి.
బాగుంది చూడు, చాలా బాగుంది ఇది కూడా.
ఓ
కాదు లాస్ట్ టైం ఈ బ్లౌజ్ కొన్నాం గుర్తుందా?
అవును, అర డజన్ చీరలకు మ్యాచ్ చేసావు నువ్వు, నాకు గుర్తుంది.
అన్ని చీరలు, అవును ఒకటే బ్లౌజ్ అన్ని చీరల మీద మ్యాచ్ అయింది.
అలాంటివి కొనుక్కోవే, నీ పద్నాలుగు బ్లౌజులు తెచ్చుకో అక్కర్లేదు.
పద్నాలుగు చీరలు కాదు, పద్నాలుగు బ్లౌజులు కూడా తేకుండా మా అమ్మ ప్లాన్ వేస్తుంది.
పద్నాలుగు బ్లౌజులు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి వర్క్ చూసారా, ఇంత వర్క్ విత్ లైనింగ్ స్టిచ్చింగ్ అంతా కలిపి మనకి థౌజండ్కి రెండు అనమాట. ఇవి చాలా బాగున్నాయి, విత్ కప్స్ కూడా బాగుంది.
అమ్మ చూడు, అమ్మ చూడు,
బాగుంది.
బాగుంది కదా?
హైనెక్
ఉమ్, ఇట్లా బోట్ నెక్ వచ్చింది, వెనక ఇలా హోల్ వచ్చి.
వెనక హోల్ వచ్చి డిజైనర్ లాగా వచ్చింది. ఆ మోడల్ వేరు, ఇది వేరు. ఇవైతే మామూలు డీప్ నెక్ తోటి రెండు వెరైటీస్ ఉన్నాయి. మీరు షాప్కి వచ్చి చూసుకోండి. బ్లౌజులు అయితే చాలా బాగున్నాయండి, చాలా వీలు ప్రైస్ కూడా, తప్పకుండా తీసుకోండి.
ఈ మెటీరియల్ ఎంత కాస్ట్ అవుద్దమ్మా?
అవును,
మొత్తం వర్క్ మెటీరియల్ కదా.
ఇలాగనమాట. ఓకే అండి, ఓకే బాబు.
ఓకే,
ఇవి ఈ బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి బాబు.
చాలా బాగుంటుంది
అసలు క్లాత్ సూపర్ క్లాత్ అండి అసలు.
క్లాత్లు కూడా బాగున్నాయి చూడు పట్టుకో.
ఏ ఇవి విడిగా మరి కాస్ట్లీవి కదా.
ఇట్లా షైనీ కూడా ఉంది చూడు.
ఇదిగా ఇలాగా హ్యాండ్స్కి ఫ్రిల్స్ వచ్చి ఉన్నాయి, మామూలు సాదా హ్యాండ్స్ ఉన్నాయి, లాంగ్ స్లీవ్స్ కూడా ఉన్నాయి. ఇవైతే మనకి వెయ్యికి రెండు, ఇవైతే వెయ్యికి మూడు ఉన్నాయి. మీరు షాప్కి వచ్చి ఒకసారి చూసుకోండి.
ఫ్రంట్ ఓపెన్ ఉన్నాయి, బ్యాక్ ఓపెన్ ఉన్నాయి హై నెక్ తోటి.
బ్యాక్ ఓపెన్ కూడా ఉన్నాయి. ఈ డిజైన్స్ కూడా డిజైనర్లు చాలా ఉన్నాయి, డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇవంతా వర్క్ ఇవి అనమాట, వర్క్ బ్లౌజులు.
ఇక ఫ్యాన్సీ శారీస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఉన్నాయండి. ఇగోండి ఈ శారీస్ ఫోర్ థౌసండ్ చేంజ్ ఉండేవి, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో మనకి టూ థౌసండ్ చేంజ్కే వస్తుందండి. ఇలా అనమాట. ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. అలానే మనకి one plus one, one plus two కూడా ఆఫర్ ఉన్నది కాబట్టి తప్పకుండా విజిట్ చెయ్యండి. దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే వీడియో ఫెసిలిటీ కూడా ఉన్నది కాబట్టి చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఈ ఆఫర్ చీరలు వన్ ప్లస్ త్రీ అలా కూడా ఉన్నాయి కాబట్టి ఇద్దరు ఫ్రెండ్స్, ముగ్గురు ఫ్రెండ్స్, సిస్టర్సు ఇలా కూడా తీసుకోండి. ఏ చీర కా చీరే బాగున్నదండి. పట్టు చీరలు ఫస్ట్ చూపించాను కదా ఆఫర్లో, ఈ సెవెన్ థౌజండ్కి త్రీ శారీస్ అనమాట. ఇద్దరు ముగ్గురు కలిపి మనం ఆర్డర్ చేసుకున్నా కూడా చక్కగా వస్తాయి కదా, అందుకోసం చెప్తున్నాను అనమాట. ఇక ఈ ఫ్యాన్సీ వెరైటీస్ అయితే సూపర్గా నచ్చినాయండి. చందేరి చీరలు చూడండి, చందేరి నేను ఒక్కొక్కటి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల చిల్లర వరకు కొనుక్కున్నాను. అలాంటిది చందేరి విత్ కాంతా వర్క్ తోటి ఉన్నాయండి, పదిహేడు వందలకు ఉన్నాయి ఈ శారీస్ అనమాట. ఇవి కూడా నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. చూడంగానే నాకు అర్థమైంది మంచి ఆఫర్ అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనండి.
ఈ అడుగునొచ్చి
ఓ ఎంత సాఫ్ట్ సాఫ్ట్ ఉందమ్మా, సాఫ్ట్
మస్లిన్ మేడం, ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట.
సాఫ్ట్గా ఉంది.
దాంట్లో సాఫ్ట్ వస్తుంది మనకి.
ఓకే,
ఇది సీక్వెన్స్ వచ్చి ఇది ఫిఫ్టీ ఫ్లాట్ ఫిఫ్టీ వస్తుంది మనకి.
ఇది ఐదు వేల రెండు వందలది ఫిఫ్టీ పర్సెంట్. అందులో ఇవి రకాల.
వెరైటీస్ అనమాట. మంచి లెవెండర్ కలర్,
ఓ ఇవన్నీ అదే ప్యాటర్న్. ఓ ఇదేంటది, ఇది బాగున్నది మొత్తం శారీ అంతా కూడాని
డిఫరెంట్ గా వచ్చింది ఇక్కడ అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది.
మిర్రర్ వర్క్ వచ్చింది అండి శారీ అంతా కూడా. ఇది
బరువుగా ఉంది, అంటే original Mirrors.
Original mirror.
Original mirror ఇది.
ఇది two six five zero fifty percent off.
Fifty percent ఇట్లనే ఒక త్రీ కలర్స్ ఉన్నాయి మనకి.
Okay ఓకే ఓకే అండి. ఇందులో అదే ఇది. ఓకే.
Anniversary సందర్భంగా ఆఫర్లు అయితే అదిరిపోయినాయి అండి. వీలైన వాళ్ళు తప్పకుండా షాపును విజిట్ చేసి మీకు నచ్చినవి కొనుక్కోండి. ఎందుకంటే మంచి ఆఫరు పదిహేను రోజుల పాటు ఉన్నదండి. దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నది కాబట్టి వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోండి. నాకు చాలా బాగా నచ్చినాయి, అందుకనే చెప్తున్నా. నేనైతే చాలా చీరలు తీసుకున్నా, అట్లానే బ్లౌజులు కూడా తీసుకున్నాను. నేనేం తీసుకున్నాను అన్నది మళ్ళీ చూపిస్తానులేండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.